నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ఇతర శాఖల సిబ్బందితో కలిసి సందర్శించారు. ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద ఇటీవల రెండు రోడ్డు ప్రమాదాలు జరిగిన ప్రాంతాలను ఆర్డీఓ పరిశీలించారు. ఈ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరగకుండా శాశ్వత నివారణకు తీసుకోవాల్సిన చర్యల కొరకు మంత్రి ఆనం ఆదేశాలతో రవాణా, పోలీస్, ఆర్అండ్బి మరియు నేషనల్ హైవే అథారిటీ శాఖల అధికారులతో ఆర్డీఓ చర్చించారు. ప్రమాద ప్రాంతాలను పరిశీలించిన అనంతరం ఆర్డీఓ ఈ ప్రాంతాల్లో వెంటనే ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఇక్కడ ఏఎస్పేట లొకేషన్ దగ్గర యాక్సిడెంట్స్ గురించి ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆర్అండ్బి వాళ్ళ తరపు నుంచి, ఎన్హెచ్ఐ తరపు నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ వాళ్ళ తరపు నుంచి, డిటీసీ గారు మోటార్ వెహికల్ వాళ్ళ తరపు నుంచి వచ్చాము. లాస్ట్ రెండు యాక్సిడెంట్స్ జరిగిన తీరు ఒకసారి గమనిస్తే, మొదటి యాక్సిడెంట్లో ఆటో వాళ్ళ దా ఆటోలో మొత్తం పదకొండు మందిని కూర్చోబెట్టారు. నలుగురు ఉండాల్సిన ఆటోలో పదకొండు మందిని కూర్చోబెట్టడం వల్ల, వాళ్ళు టర్నింగ్ తీసుకునేటప్పుడు కంట్రోల్ చేయకపోవడం వల్ల ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చిన రోడ్డు, ఇక్కడ రోడ్లో ఎనభై కిలోమీటర్ల స్పీడ్లో రావాల్సింది వాళ్ళు నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్లో రావడం వల్ల కొలిషన్ గట్టిగా జరిగింది. అందుకని కొన్ని క్యాజువాలిటీస్ జరిగాయి. తర్వాత వచ్చిన ఇన్సిడెంట్లో ఒక బైక్ మీద వచ్చిన ఇద్దరు వ్యక్తులు కొంచెం వాళ్ళు ఓవర్ స్పీడ్గా వచ్చారు. అండ్ ఇక్కడ పోలీస్ వారు, మోటార్ వెహికల్ వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రంకెన్గా కూడా ఉన్నారట. సో దానివల్ల యాక్సిడెంట్ జరిగింది. సో ఈ ఈ జరిగే యాక్సిడెంట్స్ అన్ని అరికట్టడానికి ఒక కమిటీలో ఫార్మ్ అయ్యి చెక్ చేస్తున్నారు. సో కమిటీ వాళ్ళందరూ నిర్ణయించింది ఏంటంటే, ఈ మోటార్ వెహికల్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఆటో వాళ్ళకి కొంచెం అవగాహన కల్పించి ఎక్కువ మందిని కూర్చోబెట్టకుండా రూల్స్ ఫాలో అవ్వాలి, స్లో అయ్యి జంక్షన్లో వెళ్ళమని చెప్పి, అదేవిధంగా ఎన్హెచ్ఐ తరపు నుంచి ఇంకా రోడ్డు ఇప్పుడు కండిషన్ అయితే సైన్ బోర్డ్స్ అవి మొత్తం అన్నీ ఎక్కడ అయితే పెట్టాలో అన్నీ పెట్టున్నాము. బట్ స్టిల్ ఇంకా స్పీడ్ తగ్గించడానికి, జనాలకి అవేర్నెస్ కల్పించడానికి లైన్ మార్కింగ్స్ జంక్షన్కి అటువైపున ఇటువైపున చేయడానికి ఎన్హెచ్ఐ వాళ్ళు చేస్తారు. సో ఇవన్నీ చేయడం వల్ల కొంచెం స్పీడ్ రెడ్యూస్ చేసి మొత్తం మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్, ఎస్సీ గారు వీళ్ళందరూ సహకారంతో ఈ యాక్సిడెంట్స్ తగ్గించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము.